హాయ్ అండి అందరికీ. ఇవాళ బగారా రైస్ చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం, బాసుమతి బియ్యం కడిగి పక్కన పెట్టుకోండి. ఒక కళాయి పెట్టుకొని అరకప్పు నూనె వేసి సగం ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు తరిగేసుకోండి. ఒక అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేయండి. ఇంట్లో ఉన్న స్పైసీ బిర్యానీ దినుసులు వేయండి. కొత్తిమీర, పుదీనాకు వేసి బాగా కలదిప్పండి. గ్లాసు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేయండి. గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోయండి. వాటర్ పోసిన తర్వాత బాగా కలదిప్పండి. ఒక స్పూను ఉప్పు వేయండి. తగినంత, మీ రుచికి తగినంతగా వేసుకోండి. బాగా కలదిప్పండి. కలదిప్పి మూత పెట్టండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి, దగ్గర పడుతుంది. బాగా కలదిప్పేసి మూత పెట్టండి. మళ్ళీ పొడి పొడిగా వస్తుంది బగారా రైస్. సింపుల్గా, పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. తొక్కలు తొక్కలు అంటారు, అందుకని ఈ విధంగా బగారా రైస్ చేస్తున్నాను. సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ అండి. మూత పెట్టి మగ్గనిచ్చి మూత తీసి చూడండి, ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. కొత్తిమీర, పుదీనాకు వేసాము కానీ పైన మళ్ళీ ఇలా డెకరేషన్గా చల్లుకుంటే కొత్తిమీర చాలా బాగుంటుంది. చూడండి, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్. బాగుంది కదా.